రిలాక్సేషన్ తప్పనిసరి. మన రోజువారీ జీవితంలో ఉరుకుల పరుగుల పయనంలో మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటాము. మరి మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మనసుకు ప్రశాంతత చేకూరడానికి ప్రతినిత్యం కాసేపైనా ధ్యానం చేయడాన్ని అలవాటు చేసుకోవాలి. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని కొన్ని మెడిటేషన్ సెంటర్స్లో నచ్చిన సంగీతాన్ని వినమని చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కాసేపు నచ్చిన సంగీతాన్ని కనుక వింటూ ఉన్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. వీటితో పాటు దీర్ఘశ్వాస, పుస్తక పఠనం, గోరువెచ్చటి నీళ్లతో స్నానం ఇవన్నీ కూడా మెంటల్ టెన్షన్ని తగ్గించుకుని మానసిక ఆరోగ్యాన్ని చేకూర్చే టెక్నిక్సే. కృతజ్ఞతగా ఉండడం, ఎదుటి వ్యక్తికి కృతజ్ఞతగా ఉండడం, వారు చేసిన మంచికి కృతజ్ఞత తెలియజేయడం వల్ల మనసు ఆనందానికి లోనవుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మనం సంతోషంగా ఉంటాము. మానసిక ఒత్తిడి తగ్గడము, అలాగే డిప్రెషన్ లక్షణాలు రాకుండా ఉండడము, మూడ్ స్వింగ్ సమస్య రాకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా కృతజ్ఞత తెలియజేయడం వల్ల లభిస్తాయని పలు పరిశోధనలు సైతం వెల్లడిస్తున్నాయి. ఎదుటి వ్యక్తికి కృతజ్ఞత తెలియజేయడం అనేది చాలా తేలికైన పని. కొన్నిసార్లు అది కాస్త కష్టంగా అనిపించినా ఇలా కృతజ్ఞత తెలియజేయడం వల్ల లభించే ఆనందం ముందు అది చిన్నదే అవుతుంది. నలుగురితో మమేకం. ఒంటరితనం ఎప్పుడూ మనిషిని మానసికంగా కుంగదీస్తుంది. అందుకని నలుగురితో కలవడం, మాట్లాడడం ఎప్పుడూ మంచిది. మరీ ముఖ్యంగా మనసులోని భావాల్ని ఇతరులతో పంచుకున్నప్పుడు కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య, బంధువుల మధ్య బంధం మరింత బలపడుతుంది. ఇంకా ఆప్తులని ప్రతిరోజు కలవలేకపోయినా ఫోన్లో సంభాషించవచ్చు, వాట్సాప్ మెసేజ్లు పెట్టుకోవచ్చు, వీడియో కాల్స్ ద్వారా మాట్లాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా మనసుకు అక్కర్లేని మనుషులకు, మాటలకు నో చెప్పడం కూడా అలవర్చుకోవాలి. శారీరక ఆరోగ్యం. శారీరక ఆరోగ్యం చక్కగా ఉంటే మానసిక ఆరోగ్యం మరింత భేషుగ్గా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని శారీరక సమస్యలు మానసిక ఆరోగ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికోసం రోజులో 7 నుంచి 8 గంటల పాటు నిర్విరామంగా నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి. మానసిక ఆందోళనలను నిద్ర చక్కగా దూరం చేస్తుంది. కాబట్టి చక్కటి నిద్ర అనేది మానసిక ఆరోగ్యానికి చిరునామా. దీంతో పాటు చక్కటి పోషకాహారాన్ని తీసుకోవాలి. జంక్ ఫుడ్కి దూరంగా ఉండాలి. రోజు మొత్తంలో 2.5 నుంచి 3.5 లీటర్ల నీళ్లు తాగడం శ్రేయస్కరం. మరీ ముఖ్యంగా వాకింగ్, రన్నింగ్ లాంటివి చేయడం వల్ల కూడా శారీరక ఆరోగ్యం, దాంతోపాటు మానసిక ఆరోగ్యం చక్కగా ఉంటుంది. సోషల్ మీడియాతో జాగ్రత్త. రోజు మొత్తం ఫోన్తోనే జీవితం అంతా బిజీ బిజీగా గడిచిపోతోంది ఈ రోజుల్లో.
మరీ ముఖ్యంగా సోషల్ మీడియాతో ఇంట్లో చిన్న పెద్ద అంతా కూడా చాలా బిజీగా గడిపేస్తున్నారు. పోస్టులకు లైకులు రాలేదని కొందరు, నెగటివ్ కామెంట్స్ వచ్చాయని మరికొందరు మానసికంగా కుంగిపోతున్నారని గతంలోనే అనేక సర్వేలు తేల్చి చెప్పాయి. రోజును సోషల్ మీడియాతో స్టార్ట్ చేయడము, రోజును సోషల్ మీడియాతో ఎండ్ చేయడము ఫస్ట్ ఆపేయాలి. సోషల్ మీడియా వల్ల లభించే మంచిని గ్రహించాలి. దాంతో ఎక్కువ సమయం గడపకుండా కొద్ది సమయాన్ని ఇతర వ్యాపకాలకు కూడా మళ్ళిస్తే మరీ మంచిది. భావాలు అక్షరాలవ్వాలి. మనసులోని భావాలను, మన ఆలోచనలను, మనసుకు నచ్చిన అంశాలను పేపర్పై రాయడం వల్ల చాలా చాలా ఉపయోగం ఉంది. దీనివల్ల చాలా రకాల మానసిక సమస్యలు తగ్గే అవకాశం ఉంది. 2018లో జరిగిన ఒక పరిశోధనలో ప్రతిరోజు 15 నిమిషాల పాటు డైరీ రాయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది అని తేలింది. కాబట్టి మనసులోని భావాలు, మనకు నచ్చిన అంశాలు పేపర్పై పెట్టడము, డైరీ రాయడం వల్ల ఏడాది మొత్తం మన మానసిక ఆరోగ్యం ఎలా ఉంది అనేది ఒక అవగాహనకు కూడా రావచ్చు. నవ్వడం అలవర్చుకోవాలి. చాలా సందర్భాల్లో నవ్వును మించిన గొప్ప వైద్యం ఏది అసలు ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే బాగా కంగారుగా అనిపించినా, మానసికంగా ఆందోళనగా, దిగులుగా అనిపించినా హ్యాపీగా టైం స్పెండ్ చేయడం వల్ల, బాగా నవ్వడం వల్ల చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అందుకని నవ్వడం అలవర్చుకోవాలి. అలాగే నచ్చిన సంగీతం వినడం, స్నానం చేస్తూనో, తోట పని చేస్తూనో, ఇంటి పనులు చేస్తూనో పాటలు పాడుకోవడం, డాన్స్ అలవాటు ఉంటే డాన్స్ చేసుకుంటూ చక్కగా హ్యాపీగా టైం స్పెండ్ చేయడం, ఇంకా కామెడీ సినిమాలు చూడడం, జోక్స్ చదవడం, నచ్చిన పుస్తకాలు చదవడం, ఇలా హ్యాపీగా టైం స్పెండ్ చేయడాన్ని అలవాటు చేసుకున్నట్లయితే మానసిక ఆరోగ్యం బాగుంటుంది. మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, ఆప్తులతో, స్నేహితులతో సరదాగా సమయం గడపడం, నవ్వుతూ మాట్లాడడం, మనసు విప్పి మాట్లాడడం, రిలీఫ్గా ఉండడం వల్ల, బాగా నవ్వడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము రెండు చక్కగా ఉంటాయి. మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము.